ఫోన్ నెంబర్ రాసుకోండి. ఎస్ఐ సార్ మాట్లాడినారు, ఇప్పుడు చెప్పిండు.
ఏయ్, ఆ రోజు ఇంటికి వచ్చిన ఆ రోజు అంటే ఈ మొమ్మడేనా?
ఎందుకమ్మా కిరాయిలకు ఎందుకు?
ఇప్పుడు మనం బతికేది కావాలరా, పోయినోడు ఏం చేశాడు?
జరగకూడదు జరిగితే ఎంత బాధపడతారమ్మా పిల్లలు
చిన్న పిల్లలు ఉన్నారు, షిఫ్ట్ చేయండి అమ్మా ఖచ్చితంగా. లాకేసుకున్న
సాయంత్రం కల్లా మేము మున్సి ఇప్పుడు వాళ్ళ మీరు కాల్ చేయకుండా రాత్రి అయితే మున్సిపాలిటీ ఆఫీస్లో పడుకున్నాడు, భోజనం పెడతారు.
మేము
ఉండాలనుకుంటే దీన్ని కట్టించుకొని ఉండు. ఇట్లా ఉంటే ఎవరైనా సామాన్ వచ్చి పడి చచ్చిపోతే ఎట్లా? ఆల్రెడీ మన పడుతున్నటువంటి భారీ వర్షాల వల్ల శిథిలావస్థలో ఉన్నటువంటి ఇళ్ళల్లో చాలామంది ముసలి వాళ్ళు ఉన్నారు, యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క పిల్లలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకంటే మిమ్మల్ని పెంచి పోషించి ఇంత పెద్ద చేసి వాళ్ళని శిథిలావస్థలో పెట్టినారు. దాదాపు ఇవాళ ఒక పది మందిని చూస్తున్నా ముసలి వాళ్ళు, నిజంగా కూడా చాలా బాధాకరం. అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ వయసు వచ్చి వాళ్ళు పెన్షన్తో బతుకుతూ ఆ పాత ఇళ్లలో అంటే నీళ్లు కారుతున్నాయి, మట్టి మిద్దెలు ఉన్నాయి, ఎప్పుడు పడుతుందో తెలియదు, ఎప్పుడు చనిపోతారో తెలియదు. వాళ్ళకి అసలు అసలు శిథిలావస్థలో ఉన్న ఇంట్లో ఉండి పక్కల చుట్టుపక్కల చెట్లు ఉండి పురుగు పుట్ర ఉండి పాము కరిచింది ఒక ఆమెకి నిన్న లేదు మొన్న. అంటే తల్లిదండ్రిని అంత ఘోరాది ఘోరంగా చూస్తున్నటువంటి ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళని చేరదీయండి. ఈ నాలుగు రోజులు ఏదైతే ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు శాతం వర్షపాతం ఉంది కాబట్టి దయచేసి ఈ నాలుగైదు రోజులు మీరు తీసుకు మీరు మీరు ఇళ్లలో పెట్టుకుంటే ఓకే, లేదంటే మున్సిపాలిటీలో ఏదో షెల్టర్ ఏర్పాటు చేసిర్రు, పాత పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిండ్రు. ఈ నాలుగు రోజులు ప్రమాదవశాత ప్రమాదం ప్రమాదకరంగా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఈ ఈ నాలుగు రోజులు మున్సిపాలిటీలో కానీ పాత పోలీస్ స్టేషన్లో కానీ లేదా ఎక్కడైనా మీ బంధువుల ఇండ్లలో కానీ ఉండడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇవాళ ఏదైతే మరి పద్నాలుగో పదకొండవ వార్డులో ఇల్లు కూలిపోయిందో ఆ కూలిపోయినటువంటి ఇంటికి సంబంధించి మరి కొన్ని సమాచార మాధ్యమాల్లో వస్తే కలెక్టర్ గారు పెడితే కలెక్టర్ గారు ఇవాళ ఎంఆర్ఓ గారిని, కమిషనర్ గారిని, ఎస్ఐ గారిని మరి ఈ యొక్క ఏదైతే శిథిలావస్థలు ఇల్లు ఉండవో ప్రమాదవశాత్తు వాళ్ళని వాళ్ళని వెంటనే వాళ్ళని అక్కడ నుంచి వికెట్ చేయించి షెల్టర్ ఏర్పాటు చేసి వాళ్ళకి అక్కడ పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ కమిషనర్ గారు, మేడం ఎంఆర్ఓ గారు, మరి ఎస్ఐ గారు, తోటి కౌన్సిలర్లు, అదేవిధంగా మీడియా మిత్రులు అందరూ కలిసి మరి ఈ యొక్క ఏదైతే ఇబ్బందికరంగా ఉన్నటువంటి వాతావరణం ఇల్లు ఉందో వాటిని వికెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు ఎక్కడైనా షిఫ్ట్ కావాలన్నా కూడా మున్సిపాలిటీ అధికారులే వచ్చి మీకు షిఫ్ట్ చేయిస్తారు, ట్రాక్టర్ పెట్టి సామాన్లు షిఫ్ట్ చేయిస్తారు. లేదు మీరు మీ బంధువుల ఇంట్లో ఉంటామంటే మీరు రాత్రి రాత్రి రాత్రిల పూట మాత్రం ఎవరు దయచేసి ఇండ్లలో పడుకోవద్దండి. అవి తాళాలు వేసేసి మీరు మున్సిపాలిటీలో వండుకోనన్నా లేకుంటే పోలీస్ స్టేషన్లో బంధువుల ఇంట్లో ఎక్కడన్నా పడుకొని మరి ఈ నాలుగు రోజులు వర్షం వర్షపాతం అయిపోయిన తర్వాత ఈ ఈ మళ్ళీ మీరు ఇంట్లోకి పోయి మళ్ళీ అది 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 కొన్ని డిస్మెటల్ కూడా చేయమని చెప్పిండు సార్. ఎందుకంటే కొంతమంది ప్రమాదం ఉన్నా కూడా ఆ ఇంట్లోనే ఉండమంటున్నారు కాబట్టి అటువంటి ఇండ్లను కూడా కమిషనర్ గారు డిస్మెటల్ చేయండి, ఇంకోసారి అక్కడ పోకుండా జాగ్రత్తలు ఉంటాయని చెప్పేసి మరి ఆదేశించినారు. కాబట్టి అటువంటి ఇండ్లని డిస్మెటల్ చేస్తారు. రేపు రాబోయే ఒక నాలుగైదు నెలల్లో కొత్త ఇండ్లు కూడా వస్తాయి, ఇందిరమ్మ ఇండ్లు. ఎవరైతే ప్రతి ఇంటికి ఏ ఇంటికి పోయినా కూడా మాకు ఇండ్లు లేవు, మరి మీరు ఇండ్లు కట్టియండి, లేకుంటే ఏడ ఉండాలి, మాకు కిరాయి ఎవరు కడతారు అనే బాధలు ఉన్నారు. కాబట్టి ఒక మూడు నాలుగు నెలల్లో దాదాపు మూడు వేల ఏడు వందల ఇండ్లు శాంక్షన్ అయినాయి అలంపూర్ తాలూకాకు. ఈ మూడు నాలుగు నెలల్లో కూడా ఎవరైతే ఇవాళ అధికారుల మాటలని ఎంఆర్ఓ గారు, అదే కమిషనర్ గారు, అదేవిధంగా ఎస్ఐ గారి యొక్క మాటలని ఇవాళ ఎవరైతే ఇండ్లు ఖాళీ చేసి వెకేట్ చేసి మీరు షెల్టర్లో ఉంటారో వాళ్ళకి మొదటి విడత ఇండ్లు శాంక్షన్ చేపిస్తా అని చెప్పేసి ఎంఆర్ఓ మేడం కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అధికారులకు అందరూ సహకరించి ఈ యొక్క ప్రమాదం నుంచి ఎవరు ప్రమాదానికి గురి కాకుండా మరి అందరూ జాగ్రత్త ఉండాలి.